సత్యవేడు పట్టణంలో బీజేపీ పార్టీ ప్రజాపోరు జిల్లా కన్వీనర్ ముని సుబ్రహ్మణ్య ఆధ్వర్యంలో స్థానిక వినాయక గుడి నుంచి పట్టణంలోని బీజేపీ పార్టీ శ్రేణులు, మహిళా కార్యకర్తలతో ప్రజాపోరు యాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా ముని సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ అధికార పార్టీ నాయకులు రాష్ట్రంలో అవినీతి, అక్రమాల అరాచక పాలన కొనసాగిస్తున్నారని వారి తీరుపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అన్న సామెతగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలను రాష్ట్రంలోని వైసీపీ ప్రభుత్వం స్టిక్కర్లు అంటించుకొని పథకాలను పేర్లు మారుస్తూ తన పబ్బం గడుపుకుంటున్నారంటూ విమర్శించారు. రాబోయే 2024 ఎన్నికల్లో బీజేపీ పార్టీని రాష్ట్రంలోని ప్రజలందరూ ఆదరించి ఎన్నికల్లో నరేంద్ర మోడీని మరోమారు ప్రధానమంత్రిగా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందంటూ ఆయన పేర్కొన్నారు.
భారత్ మాతా కీ. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, బీజేపీ.